ఒకప్పుడు ఎవరినైనా మర్యాదపూర్వకంగా ఆహ్వానించాలన్నా శుభాకాంక్షలు తెలపాలన్నా పూలమాలలు వేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎక్కడ చూసినా బొకేలే దర్శనమిస్తున్నాయి. పార్టీకి వెళ్ళినా ఫ్రెండ్స్ను కలవాలన్నా బొకే తప్పకుండా ఉండాల్సిందే. సిటీలో ఫ్లవర్ బొకేలకు పెరుగుతున్న డిమాండ్పై hmtv ప్రత్యేక కథనం.
చూడగానే మనస్సుకు తెలియని ప్రశాంతత కలుగుతుంది. అలాంటిది రంగురంగుల పువ్వులన్నీ ఒకే చోట చేరి పుష్పగుచ్చంలా మారితే మనస్సుకు కలిగే ఆనందం, ఆ పులకింత మాటల్లో వర్ణించలేనిది. అందుకే శుభకార్యాలు, విషెస్ తెలపడానికి అందమైన పూల గుత్తితో అభినందనలు తెలియజేస్తూ ఉంటారు. అకేషన్ ఏదైనా బొకే మాత్రం ఉండాల్సిందే. రంగురంగుల పూలలా జీవితం కలర్ఫుల్గా సాగిపోవాలనే శుభసూచకంతో వీటిని అందజేస్తుంటారు. సెలబ్రిటీస్, రాజకీయ ప్రముఖులు, సాధారణ ప్రజలు సైతం పూల బొకేతో స్వాగతం పలకడాలు ఒక సంప్రదాయంగా మారుతోంది. దీంతో నగరంలో రోజురోజుకి ఫ్లవర్ బొకేలకు డిమాండ్ పెరిగిపోతోంది. ఒకప్పుడు ఎక్కడో ఓ చోట బొకే షాపులు కనిపించేవి. కానీ ఇప్పుడు అదో పెద్ద వ్యాపారమైంది. ఎక్కడ చూసినా ఫ్లవర్ బొకే షాపులు దర్శనమిస్తున్నాయి. దేశంలో దొరికే అన్ని రకాల పువ్వులతో అందమైన పుష్పగుచ్చాలను తయారు చేస్తూ కస్టమర్లను ఆకట్టుకుంటున్నారు. లిలీ ఫ్లవర్స్, రకరకాల గులాబీ పూలు, సన్ఫ్లవర్, చామంతి, వెరైటీ వెరైటీ పూలతో బొకేలు తయారు చేస్తున్నారు. విభిన్నమైన ఫ్లవర్ బొకేల కోసం విదేశాల నుంచి కూడా పూలను దిగుమతి చేసుకుంటున్నారు. బొకే ఇవ్వటం అనేది విదేశాల నుంచి వచ్చిన సాంప్రదాయం. అదే సాంప్రదాయం మనం కూడా పాటిస్తున్నాం. అందమైన ఫ్లవర్ బొకేలు ఇవ్వటం వల్ల ఎదుటివారి మనస్సుకు మానసిక ప్రశాంతత ఇవ్వడంతో పాటు వారి విజయాన్ని కోరుకుంటూ సులభంగా ఎదుటివారి మనసును గెలవచ్చు. కస్టమర్లను ఆకట్టుకునే విధంగా హ్యాండిల్, బాస్కెట్ కాంబో బొకేలు కూడా అందుబాటులో ఉంచారు. కస్టమర్లను ఆకట్టుకోవాలంటే తప్పదుగా మరి. రోజురోజుకు ఫ్లవర్ బొకేలకు డిమాండ్ పెరగడంతో సూపర్ మార్కెట్లలోనూ కస్టమర్లకు అందుబాటులో పెడుతున్నారు. ఫ్లవర్ బొకేల వల్ల మరో నలుగురికి ఉపాధి కూడా దొరుకుతోంది. అంతేకాకుండా పార్టీలకు, వీఐపీలను కలవడానికి వెళ్లేటప్పుడు బొకే తీసుకుని వెళ్తే హుందాగా ఉంటుందని చెప్తున్నారు.
ఇప్పుడంతా బొకేల ట్రెండే నడుస్తుంది. గిఫ్టుల కాలం ఎప్పుడో పోయింది. విఐపీల నుండి కామన్ పీపుల్ వరకు విషెస్ తెలియజేయాలంటే బొకే ఉండాల్సిందే. అందమైన పువ్వులా పరిమళించాలని, వాటి వల్లే జీవితంలో మంచి విజయాలను సాధించాలని కోరుకుంటూ ఇచ్చే బొకేలు ఎదుటివారి మనసులను గెలిచేలా చేస్తాయి. అందుకే హైదరాబాద్ నగరంలో బొకేలకు చాలా డిమాండ్ పెరిగిపోయింది. కెమెరామ్యాన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.